నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో ఆయన పరిపాలనా విధానాల గురించి మామూలుగా మనం ఏం చేస్తామంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏది చేసినా చేయకపోయినా చేయలేదు చేయలేదు అది అట్లా జరిగింది వాదిస్తుంటాం. సో ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి నా పరిపాలన ఇది, నేను ఇట్లా చేశాను, నేను ఎంత అప్పులు తెచ్చాను, నేను ఇట్లా చేశాను అని చెప్పేసి ఎల్ఈడి బోర్డులో చెప్పిన డిస్ప్లేలో వేసి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఆ సందర్భంతో పాటు ఈయన నాది జనహితమైనటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కితాబు మీరు ఇవ్వడం కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు నమ్మలేదు కాబట్టి మీకు వైసీపీ పార్టీకి ఓట్లు తగ్గించడం జరిగింది. కానీ నమ్మలేదనేది కాదు, కానీ లబ్ధి పొందినటువంటి వ్యక్తులు ఉన్నారు. అయినా కూడా మీరు క్యాంపెయిన్ చేసుకోవడంలో ఫెయిల్యూర్. నేను మొదటి నుంచి చెప్తాను, వైసీపీ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు ఏదైనా సరే ప్రజలకి తెలియదు, తెలియకుండా కప్పెట్టేశారు. సో మీ మీ పొలిటికల్ ప్రజెంటేషన్ బాగలేదు, అందుకే మీరు ఫెయిల్యూర్ అయినారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ప్రజెంటేషన్ నీట్గా ఇచ్చుకుంటున్నాడు. అది ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్నటువంటి వ్యత్యాసం. మీ మనం మీరెంత మేము అంత చేసాం ఎంత చేసామని గుండెలు బాదుకున్నా కూడా అది వృధా ప్రయాసం. ఇప్పటికైనా సరే మీ గత ప్రభుత్వంలో మీరేం చేశారు, ఇప్పటికైనా సోషల్ మీడియా అంటున్నారు కదా, చెప్పుకోండి. అంటే రాజకీయ స్టేట్మెంట్లకు విరుద్ధంగా చెప్పుకోండి, అండ్ వ్యక్తిగతంగా కాకుండా. Thank you.